రాష్ట్రంలో నిత్యం బాలికలు, మహిళలపై దారుణమైన దాడులు, దౌర్జన్యాలు జరిగితే నేరస్తులపై ఏ విధమైన చర్యలు తీసుకుని కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష వైసీపీ పార్టీ నాయకులపై పైశాచిక చర్యలకు వడిగడుతుందని ప్రజలే గుణపాఠం చెప్తారని వైసీపీ నగర అధ్యక్షుడు, రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ హెచ్చరించారు. ఇక హాస్టల్ విద్యార్థిని అత్యాచార సంఘటనపై వైసీపీ నగర శాఖ ఆధ్వర్యంలో స్థానిక హాస్టల్ వద్ద గురువారం ధర్నా చేశారు. ఈ సందర్భంగా రైతు బజార్ వద్ద సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పోస్టర్పై బీసీ మహిళ అను యాదవ్ పేడ చల్లినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇక సోషల్ మీడియాలోనూ హల్చల్ అయినట్లు తెలుస్తుంది. దాంతో తెలుగుదేశం వర్గాల నుంచి స్థానిక 3 టౌన్ పోలీస్ స్టేషన్లో అను యాదవ్ ఫిర్యాదు అందింది.
చాలా ధ్వంసం చేసేస్తున్నారు సార్.
డిజిటల్ బుక్ లోకా? ఓహో, డిజిటల్ బుక్ లోకి వెళ్ళిపోయింది ఈవిడ. తీసుకెళ్తారు, తీసుకెళ్తారు. ఎలా తీసుకెళ్తారో తీసుకెళ్ళండి. ఎలా తీసుకెళ్తారో తీసుకెళ్ళండి. అవునే అవునే అవునే, ఎలా తీసుకెళ్తారో తీసుకెళ్ళండి, మేము చూస్తాం. తీసుకెళ్ళండి, నన్ను తీసుకెళ్ళండి ఫస్ట్, నన్ను తీసుకెళ్ళండి. దేనికి ఏమని పిలుస్తారు? ఏమని పిలుస్తారు? 41 నోటీస్ ఇచ్చారు కదా, ఇచ్చిన దానికి పెట్టి కేసులకి మళ్ళీ స్టేషన్లో తీసుకెళ్తున్నారు. దేనికి తీసుకెళ్తారండి? ఆల్రెడీ రికార్డు చేశారు మీ ఎస్ఐ గారు, ఆల్రెడీ రికార్డు చేశారు, ఆల్రెడీ రికార్డు చేశారు, ఆల్రెడీ రికార్డు చేశారు. అలా అలా కాదు, మధ్య మధ్యలో మీరు ఎలా చేస్తారు? రేటుకి ఇళ్ళకి తీసుకుని వచ్చి, ఇళ్ళకి తీసుకుని వచ్చి ఇళ్ళకి 10 మంది పోలీసులు పంపించాల్సింది ఇదే ఉందండి. 10 మంది పోలీసులు పంపించాల్సింది ఇదే ఉంది ఇళ్ళకి.
అను యాదవ్ అండి. నేను ఒక బీసీ స్టేట్ మహిళా అధ్యక్షురాలిని. బీసీ సంక్షేమ సంఘంలో 2009 నుంచి పనిచేస్తున్నాను. అలాగే నాకు జగన్మోహన్ రెడ్డి గారు వేరే అభిమాని. భరత్ అన్న అడుగుజాడల్లో ప్రజల మంచి కోసమే నేను పోరాటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. మాకు ఎప్పుడు ఏ పిలుపు వచ్చినా కూడా భరత్ అన్న మాకు ఫోన్ చేసామా, మీరు అందరూ రావాలి అంటే మేము తప్పనిసరిగా వస్తామన్నా. ప్రజల కోసం మీరు కష్టపడుతున్నప్పుడు మేము మా వంతు సహకారం కూడా మీకు ఉండాలి కదా, మాకు ఉండాలి కదా అని చెప్పి మేము వెళ్ళడం జరుగుతుందన్న. ఇదే తాత్పర్యంలో మేము నిన్న జరిగిన సిచ్యువేషన్ బట్టి అయితే మేము ఆదిరెడ్డి వాసు గారు ప్రెస్ మీట్ ఇవ్వడానికి వచ్చాడు. అదే టైంలో ఒక మహిళలు, బీసీ మహిళలపై, చిన్నారులపై దాడులు జరుగుతుంటే దాన్ని ఏమాత్రమూ స్పందించకుండా వర్షంలో వచ్చి తన మట్టికి తాను తన వాయిస్లు ఇచ్చుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. అందులో ఒక అనుచరుడు ఆడవాళ్ళ మీద ఎందుకన్నా లేనిపోయిన మాటలు మాట్లాడడం, ఆడపిల్ల గడప దాటి ఎందుకు వస్తుంది? సమాజం బాగుండాలి, సమాజం కోసం ఆడవాళ్ళు బీసీలు ఎదగాలన్న ఉద్దేశంతోనే కదా వస్తారు ఆడవాళ్ళు. పని పాటు లేకుండా మేము వస్తామా చెప్పండి అన్న. కానీ ఇంత దారుణం ఆదిరెడ్డి వాసు గారు ఈ రకంగా ఆడవాళ్ళ మీద కేసులు పెట్టడము, ఆడవాళ్ళని తీసుకొచ్చి ఇలాగ స్టేషన్ పెట్టడం అనేది
మీ మీద ఉన్న అలిగేషన్ చెప్పండి, ఏ రకం ఎందుకు తీసుకొచ్చారు, కారణం ఏంటి?
నా మీద అంటే నేనంట ఆదిరెడ్డి వాసు గారి మీద పేడ కొట్టానంట, అది సీసీ ఫుటేజ్ ఉందంట, ఓకే ఉందన్నారు. మొన్న మరి మధ్య రాంబాబు గారి మీద సీసీ వీడియో ఆడియో కాల్ మరి వినిపించిన భర్త గారు దానికోసం ఫైట్ చేస్తే ఆ రోజు స్పందించలేని డిపార్ట్మెంట్ మరి ఈ రోజు నా విషయంలో ఎందుకు అంత స్పందించారు అనేది నాకు అర్థం కాలేదు.
ఇలా పలగాలి వాళ్ళు
నెక్స్ట్ మా మీద ఎన్నో దౌర్జన్యాలు, మా మీద ఎన్నో వైసీపీ పార్టీ మీద ఎన్నో రకాల బురద జల్లడాలు, ఎన్నో అబద్ధాలు, ఈ రకంగా గద్దెక్కిన వాసు గారిని సూటిగా నేను అడుగుతున్నాను, ఇన్ని అబద్ధాలు మాట్లాడి ఇన్ని రకాలుగా చేసి నువ్వు కేసులు పెట్టి ఏమి జీవితం సాధిస్తామనేది మాకు అర్థం అవ్వట్లేదు. ఈ రోజు చెప్తున్నాను వాసు గారు, మీరు నా మీద కేసు పెట్టినంత మాత్రం నేను తగ్గేదేమీ లేదు. బీసీల కోసం ఎంత దూరమైనా ఫైట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే మా వైఎస్ఆర్ పార్టీ విషయంలోకి వచ్చేసరికి మా జగనన్న నిరుపేదల పక్షాన ఉంటున్నట్టు మేము అందరికీ ధన్యవాదాలు. అతి తొందరలో ఈ టీడీపీ ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజు దగ్గర ఉందని మా బీసీ మహిళా లోకం ఘంటాపదంగా చెప్తున్నాం.
బీసీ మహిళ నిన్న ఏదైతే తుని ఘటన జరిగిందో, ఒక అమాయకురాలు అభం శుభం తెలియని 8th class చదువుతున్న పాపని ఏ రకంగా ఒక కామాంధుడు మానభంగం చేశాడో, అదేవిధంగా బీసీ హాస్టల్లో మహిళల్ని ఏ రకంగా అయితే ఎలోప్ చేసి బయటకు తీసుకెళ్తా ఉన్నారో, ఈ అన్నాటిపైన ప్రశ్నించినందుకు అను యాదవ్ని ఇవాళ స్టేషన్కి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. నేను అడుగుతా ఉన్నా, ఈమె పైన చేసిన అభియోగం ఏంటంటే, ఈవీఎం ఎమ్మెల్యే ఉన్నాడు, దేనికి ఉన్నాడు? మహిళలకు రక్షణ ఎక్కడ ఉంది? ఇవాళ బ్లేడ్ బ్యాచ్ చెలరేగిపోతా ఉన్నారు, చెక్కేస్తా ఉన్నారు, దొంగలు విపరీతంగా పెరుగుతా ఉన్నారు, వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తా ఉన్నారు. కొంతమంది మహిళలు అతని ముఖం పైన పేడ కొట్టారని అభియోగం. ఇప్పుడు దాన్ని అది ఏ మార్పుడు అవ్వచ్చు కదా. వీళ్ళ మనిషే ఈ ఎమ్మెల్యే బినామీయే డైరెక్ట్ గా సిండికేట్ తో మాట్లాడిన వాయిస్ రికార్డు బయట దొరికినప్పుడు దాని గురించి ఏం మాట్లాడరు, దానికి విచారణ జరగదు. మహిళల హక్కుల కోసం పోరాడుతున్న ఈమె పైన తీసుకుని వచ్చి ఇవాళ స్టేషన్ లో 2 గంటలు కూర్చోబెట్టారు. 10 మంది కానిస్టేబుళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళారట. అందులో మరి జెంట్స్ వెళ్ళారు, లేడీస్ వెళ్ళారు. మరి ఇంతమంది వెళ్ళి అపార్ట్మెంట్ లో ఈవిడికున్న ఆ రెస్పెక్ట్ ఏమవుతుందని అడుగుతా ఉన్నాను. మరి ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తప్పు చేశారు. డైరెక్ట్ గా మేము పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే వెళ్ళారో వాళ్ళ పేర్లు కూడా తీసుకుని కోర్టులో కేసు వేస్తాము. దీన్నేమి ఆషామాషిగా వదిలే సమస్య లేదు. ఇప్పుడు నేరుగా బీసీ హాస్టల్ ఎదురుగుండా ఎమ్మెల్యే ఫోటో పెట్టుకున్నాడు. అక్కడ ఉన్న మహిళలు కడుపు మంటతో మహిళలకు జరుగుతున్న అన్యాయానికి స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడని పేడ కొడితే కొట్టచ్చు. ఇప్పుడు నా శిలాఫలకము మోరంపూడి సెంటర్లో కేంద్ర మంత్రి, స్థానిక ఎంపీ, మంత్రులు వీళ్ళందరూ కలిపి శిలాఫలకం పెట్టిన దాన్ని నేరుగా బ్రాడ్ డే లైట్ లో గుణపాలు తీసుకొచ్చి కొట్టి మొత్తం బదలు కొట్టిన దానికి ఇప్పుడు దాకా కేసు పెట్టిన దానికి ఏ రకమైన చర్యలు లేవు, ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. అంత డైరెక్ట్ గా పబ్లిక్ కి సంబంధించి ఏదైతే ఆస్తిని కొల్లగొట్టిన ఎమ్మెల్యే తాలూకా మనుషులపైన ఏం కేసులు కట్టారండి? ఇతనికి ఏదన్నా ఆ పర్టికులర్ ప్లేస్ లో పోస్టర్ పెట్టుకున్నాడు, ఆ పోస్టర్ కి ఏమన్నా పర్మిషన్ ఉందా? పోస్టర్ కి ఏమన్నా పర్మిషన్ ఉందా? ఇష్టం వచ్చినట్టు ఫ్లెక్సీలు పీకిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అప్పుడున్న ముఖ్యమంత్రి ఫ్లెక్సీలు. ఈయన ఉన్న దేశ నాయకుడా? ఈయన ఉన్న మహాత్మా గాంధీయా? ఈవీఎం ఎమ్మెల్యే, ఈవీఎం మ్యానిపులేషన్ ద్వారా ఇవాళ నువ్వు స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యే అయ్యావు. ఈ నిన్ను 4-4.5 సంవత్సరాలు ప్రజలు ఏ రకంగా అయితే నువ్వు చేసే పనులు చేష్టలకి ప్రజలకి అనుభవించాల్సిన పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఇదివరకు రాజమండ్రి ఏ రకంగా ఉండేది, ఇప్పుడు ఏ రకంగా ఉందో ప్రజలకు కూడా అర్థమవుతోంది.
మీద తప్పుడు కేసు రిజిస్టర్ చేసి మరి అనేక మంది వాళ్ళ ఇంటికి వెళ్ళి పోలీసులు మఫ్టీలు వెళ్ళారు, మరి మగోళ్ళందరూ వెళ్ళి ఆవిడ అన్యాయంగా అక్రమంగా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అనేక గంటలు ఇక్కడ నిర్బంధించారు. దీని మీద భర్త గారు ఆయన దృష్టికి వచ్చిన వెంటనే మమ్మల్ని అందరూ కాంటాక్ట్ చేసి మేము అందరం స్టేషన్కి వచ్చాం. అయితే పోలీస్ స్టేషన్లో అడగగా పోలీస్ అధికారుల్ని ఆవిడ మీద ఒక 502 అండర్ అనే క్రైమ్ 2025 అనే క్రైమ్ రిజిస్టర్ చేసినట్టుగా సెక్షన్ 196 క్లాజ్ 1, 197 క్లాజ్ 1, 353 క్లాజ్ 1A 3 కింద బిఎన్ఎస్ కింద కేసు రిజిస్టర్ చేశారన్నారు. ఇవన్నీ కూడా బెయిలబుల్ అఫెన్సెస్. వాళ్ళకి ఆవిడకి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించవచ్చు. కొత్త బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం 35 కింద ఇవ్వచ్చు, 41 సిఆర్పిసి కింద ఆవిడకి నోటీస్ ఇచ్చి పంపించవచ్చు. ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారు? అది పోలీసు అధికారులకి వాళ్ళకి తెలియాలి.
అన్ని సెక్షన్లు ఎందుకు కట్టారండి?
అన్ని సెక్షన్ కట్టవలసిన అవసరం లేదు. ఇది చాలా చిన్న కేసు, పెట్టి కేసు. ఇది
ఖచ్చితంగా కక్ష సాధింపు అంటారు అది.
కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే అనిపిస్తుంది ఇది. ఎందుకంటే ఒక పార్టీలో అధికారంలో లేని కార్యకర్తలని, మహిళల్ని, దాంట్లో ముఖ్యంగా బీసీలని మీద ఇది దాడిగా పరిగణించాల్సిన అవసరం అవుతుంది. ఇది పాలిటిక్స్లో ఇది మంచి పరిణామం కాదు. వీవిడి గతంలో ఇచ్చిన కేసుల గురించి ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్ట్రేషన్ చేయలేదని ఆవిడ ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మరి ఉన్నతాధికారులు కూడా ఆవిడ దృష్టిని, ఆవిడ ఇచ్చిన కంప్లైంట్ల మీద కూడా విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పిలుస్తున్నాం.
అసలు ఇంటికి ఇంతమంది పోలీసులు వచ్చి చేసిన దానికి కోర్టులో.
దీని మీద ఆవిడ తరపున న్యాయ చట్టపరంగా తీసుకోవాల్సిన అన్ని చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా కోర్టులో కూడా ఆవిడకి న్యాయం చేయడానికి మా వంతు మేము కృషి చేస్తాం.
నా పరువు కూడా పోయింది.